ఇస్తున్నామండి. ఇచ్చోండి, ఇందులో మొత్తం కంప్లీట్ గా 6 కలర్స్ the ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవాలండి. Wholesale to wholesale offer rate only to only 550 rupees, 550 రూపాయలు. అండ్ కవర్ ప్యాకింగ్ లో ప్రైస్ ఓన్లీ 799. కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్ అండి ఇది.
Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు మనం వచ్చేసాము సరికొత్త కలెక్షన్స్ చూడడానికి. అదేంటి ఇది పెద్దగా సీజన్ కాదు, సమ్మరు, ఈ టైంలో బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది? ఎలాంటి డౌట్స్ అవసరం లేదండి. ఏ సీజన్ అయినా ఏ రోజైనా మీరు ఒక్కసారి షాప్కి రండి, కొత్త కొత్త వెరైటీస్ మనం ఈ షాప్లో చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన లగన్ షా sarees. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. Hi sir.
Hello madam.
Sir, ఈ రోజు collection summer special.
Summer special daily wear. ఈరోజు స్పెషల్ డైలీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయండి. డైలీ వేర్ లో కూడా చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. చాలా చాలా కొత్త రకాలు, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్. అంటే సీజన్ అయిపోయింది అని ఆలోచిస్తుంటారు, కాకపోతే చూడండి, ఇవన్నీ ఎప్పుడు కూడా ఆఫర్ ఇవ్వడం మానడు, మా అక్క చెల్లెలు తీసుకోవడం మానరు.
అవును సార్.
అందుకని అన్నీ కంటిన్యూగా ఆఫర్స్ తెస్తూనే ఉంటాడండి. అందు గురించి ఈ రోజు వీడియో మొత్తం చూడండి. చాలా special and new varieties, new models ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ madina సర్కిల్కి ఎలా వస్తారో చూడండి. సిగ్నల్ క్రాస్ చేయకూడదు. సిగ్నల్ క్రాస్ చేస్తే హైకోర్టు రోడ్ వెళ్ళిపోతారు. దానికి ముందే రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రేమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుందండి. దాని పక్కకి పక్క వీధిలోనే మా new laganshah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, మీ కాల్ రిసీవ్ చేయట్లేదు, లేకపోతే మీకు రెస్పాన్స్ ఇవ్వట్లేదంటే వెంటనే కాల్ చేయండి Helpline నెంబర్కి. ఇంకా ఈ రోజు వెరైటీస్ కూడా చూపిస్తాను చూడండి.
సార్, ఒక చిన్న కామెంట్ అయితే వచ్చింది ఇంతకుముందు ఒక వీడియోస్ నుంచి.
ఓకే మేడం,
వీడియోస్ లో చూపిస్తున్నారు కానీ అక్కడికి వెళ్తే క్వాంటిటీ కనిపించట్లేదు అంటున్నారు. ఈ రోజు మనం చూపించే మోడల్ క్వాంటిటీ కూడా చూపిద్దాం, ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా తెలుస్తుంది.
చూపిద్దాం. క్వాంటిటీ చూడండి, క్వాంటిటీ కూడా చూపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక వీడియో వచ్చింది. డైలీ మా వీడియోస్ వస్తుంటే, మా ఛానల్ వస్తుంటే, వేరే మేడం ఛానల్లో, వేరే ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ రోజు వీడియో వచ్చింది, స్టాక్ ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఈ రోజు వచ్చిన వీడియో ఐటమ్ ఇక్కడ కూడా స్టాక్ అవైలబుల్గా ఉంది. డైలీ అప్డేట్ అండి. మీ అలాంటి వేడివేడి పొగడి ఐటమ్ డైలీ పార్సల్స్ ఎలా ఓపెన్ చేస్తామో ఆ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది మీకు. ఇది చూడండి, ఈ రోజు షూట్ చేస్తున్నాం, రేపు వీడియో అప్లోడ్ అవుతుంది. రేపు వచ్చిందంటే స్టాక్ అంతా అవైలబుల్గా ఉంటేనే మేము వీడియో చేస్తాం, లేకపోతే ఊరికే వీడియో చేసి ఏం చేస్తాం మేము కూడా చెప్పండి మేడం. ఈ రోజు మీకు క్వాంటిటీ కూడా చూపిస్తా స్టాక్. ఈ రోజు ఫస్ట్ ఐటమ్ చూడండి, డైలీ వేర్ లో మేడం చెప్పేలా చూడండి మేడం, క్వాంటిటీ చూపిస్తున్నా. ఈ క్వాంటిటీ స్టాక్, క్వాంటిటీ డిజైన్స్ ఉంటాయండి. డిజైన్స్ క్వాంటిటీ ఉంటేనే మీకు మొత్తం స్టాక్ కూడా అవైలబుల్ గా ఉంటేనే మేము అది వీడియోలో చూపిస్తామండి. ఈ రోజు న్యూ ఐటమ్ మీకు ఇస్తున్నా జారా. జారా ఇది స్పెషల్ జారా అండి. ఒకటి వెయిట్లెస్ జారా వస్తుంది, ఒకటి మంచి హెవీ ఫ్యాబ్రిక్ లో జారా వస్తుందండి. ఈ రోజు ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ జారా నేను ఇస్తా స్పెషల్ ఆఫర్ రేట్ లోనండి. ఇచ్చోండి, ఇది ఇలాగ బ్లౌజ్ వస్తుంది, ఇదేమో కొంగండి. ఇది ఇచ్చోండి, ఇలా కొంగు.
ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంటుందండి. హెవీ స్పెషల్ జారా ఇది. ఇందులో స్పెషల్ పటోలా బార్డర్ ఫ్లవర్ డిజైన్స్ లో చాలా బాగుంటుందండి. క్వాలిటీ సూపర్ గా ఉంటది. ఇందులో మీకు ప్రతి డిజైన్ లో 8 8 కలర్స్ the matching set ఉంటుందండి. ఇలాగా ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి. ఇలాగా ఇది చూడండి, మొత్తం 8 కలర్స్ రన్నింగ్ కలర్స్ ఉంటాయండి అన్ని కూడా. ఇచ్చోండి, 8 కలర్స్ the matching set. ఇచ్చోండి, ఇక్కడ డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు మీరు చూసుకొని తీసుకోవచ్చు అండి. చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో. ఇలా కలంకారీ డిజైన్, ఇలాగా ఫ్లవర్ డిజైన్, ఇదిగోండి హెవీ డిజైన్ మీకు ఇలాగా మంచి ఇచ్చోండి. ఇదైతే క్యాట్లాగ్ లో ఇప్పుడు మధ్యలో మనకు వచ్చింది కదండి, ఆ క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. క్యాట్లాగ్ లో వచ్చే డిజైన్ ఇవన్నీ కూడా మీకు wholesale to wholesale price only 220 rupees, 220 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ డైలీ వేర్ లో బాగా హిట్ అయిపోయిన ఐటమ్ అండి ఇది. చాలా బాగుంటదండి, క్వాలిటీ సూపర్ గా ఉంటది, మోడల్ కూడా చాలా బాగుంటదండి ఇది. ఇచ్చోండి, మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ ఎలా ఉంటుందో చూపిస్తాం మీకు. ఇచ్చోండి, శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీలో ఏముంటదంటే మొత్తం zari lines, silver zari lines ఉంటదండి. ఇది షైనింగ్ జరీ లైన్స్ ఉంటాయి, వీవింగ్ లోనే ఉంటది ఫ్యాబ్రిక్ లో. ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ అండి. ఇది మొత్తం శారీ డిజైన్ ప్లస్ ఇది మీకు బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ ఉంటుందండి. ఇందులో కూడా అలాగే మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మంచి dark dark hot hot colours ఉన్నాయి. ఇలా చూడండి, చాలా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. మొత్తం మీకు ఇందులో కూడా అలాగే 8 కలర్స్ the matching set ఉంటుందండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలా వస్తాయి మీకు. Dark colours, pastel colours, fancy colours లో చాలా బాగుంటాయండి. ఇది కూడా క్వాలిటీ ఫుల్ ఇప్పుడు ఫ్లాష్ లో సేల్ అవుతుంది. ప్రైస్ ఓన్లీ 259 రూపీస్, 259 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు క్యాటలాగ్ కాంబో బాక్స్ 550 రేంజ్ లో వచ్చే వెరైటీస్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ రేట్ లో చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఇది కూడా క్వాలిటీ. ఇచ్చోండి, ఇవన్నీ fabrics, heavy fabrics, heavy qualities ఉంటాయండి ఇందులోని. ఇచ్చోండి, ఇది ఇలా కొంగు 2 సెట్స్ కూడా మీకు జరీ లైన్స్ బార్డర్ ఉంటుందండి. వీవింగ్ జరీ లైన్స్ బార్డర్ వచ్చి మొత్తం కంప్లీట్ గా ఫ్లవర్ డిజైన్. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో మీరు ఒక బండల్ తీసుకుంటే ఇలాగా 10 colours, 10 designs different different ఉంటాయి. ఇందులో కూడా కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. చాలా బాగుంటదండి, క్వాలిటీ సూపర్ గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటది. హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్స్ ఇలాగా 10 కలర్స్, 10 డిజైన్స్ ఇలాగా బండల్స్ ఉంటాయండి. ఇది కూడా మీకు ఇలాగా క్వాంటిటీ స్టాక్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు అండి. మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. Next item pure original viscose. Viscose మీకు ఆఫర్ రేట్లో వచ్చాం కదండి. ఇందులో ఇంకా కొత్త డిజైన్స్ అప్డేట్ గా వస్తూనే ఉన్నాయి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ కూడా చాలా బాగుంది, హెవీ జరీ బార్డర్, జరీ బూటీస్ ఫుల్ గా శారీ మొత్తం ఫుల్ గా ఉంటదండి. లాస్ట్ దాకా హెవీ జరీ బూటీస్ ప్లస్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో same fabric the, same viscose georgette they మీకు బ్లౌజ్ కూడా వస్తుందండి. బార్డర్ కలర్ మ్యాచింగ్ the blouse ఉంటదండి. ఇలాగా చాలా బాగుంటదండి, క్వాలిటీ సూపర్ గా ఉంటది. ఇది యాక్చువల్ రేంజ్ కూడా మీకు తెలుసు కదండి, 1050 రూపీస్ రేంజ్ ఐటమ్ మేము స్పెషల్ ఆఫర్ రేట్ లో ఇస్తున్నాం అండి.
ఇచ్చోండి, ఇందులో మొత్తం కంప్లీట్ గా 6 కలర్స్ the ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవాలండి. Wholesale to wholesale offer rate only to only 550 rupees, 550 రూపాయలు. ఇంకా నాన్ స్టాప్ గా మా అక్క చెల్లెలు తీసుకుంటున్న ఐటమ్ జిమ్మిచ్చు. జిమ్మిచ్చులో ఈ రోజు కూడా ఇంకా స్పెషల్ రేట్ లో ఇస్తానండి. ఈ జిమ్మిచ్చు super colour matching, super colour combination లో కొత్త కలర్ కొత్త చార్ట్ లోని ఇచ్చోండి. మొత్తం మీకు హెవీ మగ్గం వర్క్ బార్డర్ ఉంటదండి. మొత్తం సిరోస్ కి ఫుల్ గా వర్క్ వస్తది. ఇంతకు ముందు నేను సపరేట్ ఇందులో మీకు నెట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చాను కదండి. చాలా మంది నాకు రిక్వెస్ట్ చేస్తున్నారు, sir running blouse same fabric they blouse కావాలంటే మీకు సేమ్ ఫ్యాబ్రిక్ they blouse ఇస్తున్నా, దానికి బార్డర్ కూడా వస్తదండి. ఇందులో కూడా చూడండి కలర్స్ చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. టోటల్ గా ఇందులో 6 కలర్స్ the ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటదండి. చాలా బాగుంటది. క్వాలిటీ సూపర్, బార్డర్ కూడా సూపర్ హెవీగా సిరోస్కి వర్క్ కూడా ఉంటది. ఇలాగా 6 కలర్స్ వస్తాయండి. New colour chart with catalogue and cover packing లో ప్రైస్ ఓన్లీ 799 రూపీస్, 799 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఇది న్యూ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వచ్చిందండి. New model, new variety. Quality చూడండి చాలా బాగుంటది. ఇందులో మీకు మొత్తం వీవింగ్ లైన్స్, చెక్స్ లైన్స్ ఉంటాయి. కొంగుకి ఇలాగా టజల్స్ కూడా ఉంటదండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇంకా క్లియర్ గా తెలియాలంటే ఇక్కడ ఇలా పెడతాను, ఫోల్డ్ చేసి చూడండి. ఫ్యాబ్రిక్ ఇలా ఉంటదండి. క్వాలిటీ చాలా బాగుంటది, లుక్ కూడా చాలా బాగుంటదండి. ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ ఫుల్ గా వర్క్ వస్తుంది, చాలా బాగుంటదండి. Cut work, rangoli silk fabric, new fabric శారీది రంగోలీ silk fabric, మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ రంగోలీ సిల్క్ ఉంటదండి. దీనికి వడ్డనం బెల్ట్ కూడా వస్తదండి. ఇలాగా చాలా బాగుంటది, ఫుల్ గా వర్క్ ఉంటదండి. ఇలా చూడొచ్చు మీరు. ఇందులో కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇలాగా ఇచ్చోండి. టోటల్ గా ఇందులో మీకు 6 కలర్స్ the matching set వస్తుందండి. కొన్ని మీకు టోన్ టు టోన్ మ్యాచింగ్ ఉంటాయి, కొన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో కూడా బ్లౌజెస్ ఉంటాయండి. చాలా బాగుంటుంది. 6 colours the matching set, price only 325 rupees, 325 రూపాయలు. నెక్స్ట్ అండి బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, సూపర్ ఉంటదండి. క్వాలిటీ చాలా బాగుంటది. పెట్టుబడులకి లేకపోతే మీకు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే ఇలాంటి తక్కువ రేంజ్ లో మంచి క్యాటలాగ్స్ పెడితే మీకు ఫాస్ట్ గా సేల్ అవుతాయండి. ఇవన్నీ డిజైన్స్ వేడి వేడి పకోడీ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి. డిజైన్ చూసారా ఎంత బాగుందో, పైనంత ఫ్లవర్ డిజైన్, కిందన పటోలా బార్డర్, మీకు హెవీ టజల్స్ కూడా ఉంటాయండి ఇందులోని. ఇచ్చోండి, ఇది మొత్తం కంప్లీట్ గా saree design, self design blouse వస్తుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్, హెవీ టజల్స్ తో కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్ అండి. ఇది with catalogue combo box packing లో వస్తుందండి. క్యాటలాగ్ బుక్ కూడా చూడండి, ఇలాగా క్యాటలాగ్ బుక్ కూడా వస్తుంది. Price only to only 255 rupees, 255 రూపాయలు. ఇంకా next item super quality, super design, super model అండి. రిచ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్ లో మీకు దాని బార్డర్ లో కొత్త మోడల్, కొత్త డిజైన్ చాలా బాగుంటాయండి. ఇందులో న్యూ డిజైన్స్ డైలీ అప్డేట్ గా వస్తూనే ఉంటాయండి. ఈరోజు చూడండి స్పెషల్ న్యూ డిజైన్ వచ్చింది. ఇలాగా హెవీ రిచ్ పళ్ళు వస్తుందండి. టూ సైడ్స్ కూడా మీకు హెవీ జరీ బార్డర్, మధ్యలో design print, heavy quality, heavy design ఉంటది. ప్రింట్ కూడా heavy digital print plus brocade blouse కూడా వస్తుందండి ఇలాగా. ఇందులో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయండి. మీకు ఇందులో ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చండి. ఇక్కడ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ఇందులోని daily new designs, new models ఇందులో అప్డేట్ గా వస్తూనే ఉంటాయండి. హెవీ రిచ్ పళ్ళు విత్ బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుందండి. కొన్నిటిలో మీకు బిగ్ హెవీ బార్డర్స్ కూడా ఉంటాయి. మీకు రిచ్ పళ్ళు, జరీ చెక్స్, ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి అనమాట. అన్ని కూడా హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్స్. ఇందులో మీకు సెట్ వైజ్ అనేది లేదు, ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 625 రూపీస్, 625 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ మీకు పట్టులో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ చూపిస్తాను. చాలా బాగుంటుందండి. New design with big border తోని మంచి హెవీ డిజైన్, మీనాకారి డిజైన్ అండి. కాపర్ జరీ మీనా ఉంటుందండి. Super quality, super design. ఇచ్చండి, ఇది ఇలాగా హెవీ రిచ్ పళ్ళు వస్తుందండి. బిగ్ బార్డర్ ఉంటది. ఇది మొత్తం కంప్లీట్ గా అవుటింగ్ మీనా జరీ ఉంటదండి. చాలా బాగుంటది. Heavy fabric, heavy quality. ఇచ్చండి, మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ ఇలా వచ్చి బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ మీకు బ్రోకెట్ బ్లౌజ్, బిగ్ బార్డర్ ఉంటదండి. చాలా బాగుంటది. ఇది కూడా బ్లౌజ్ కూడా ఇందులోని కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి. ఇలాగా మంచి dark fancy colours, pastel colour matching లో new colour matching, new model, new variety, new quality. Price కూడా మీకు చాలా చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు. Next pattern zari lines fabric heavy linen లోని మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. ఈ మోడల్ ఎలా ఉంటుందంటే మీకు కాటన్ sarees లాగా ఉంటది అనమాట. కాదు, ఇది ఎలా ఉంటుందంటే డైలీ వాష్ చేసుకోవచ్చు, మీకు షింక్ కూడా కాదండి. Super quality, super design. ఇది ఇలాగా కొంగు మొత్తం కంప్లీట్ గా saree design, two set zari border, మధ్యలో కూడా ప్యాటర్న్ జరీ లైన్స్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటది. ఇచ్చండి, ఇది ఇలాగా విత్ బ్లౌజ్ ఉంటుందండి. ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇంకా ప్యాటర్న్స్ లైన్స్ కూడా ఇందులో డిజైన్స్ కూడా మారుతూనే ఉంటాయండి. మీరు షాప్ కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్, చాలా మోడల్స్ చూసి తీసుకోవచ్చు. లేదు మీకు ఆన్లైన్ లో కూడా చూపించమంటే అన్ని డిజైన్స్, మోడల్స్ కూడా చూపిస్తారండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 380 రూపీస్, 380 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న ఫ్యాబ్రిక్, కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త డిజైన్ లోని 3K border అండి. 3K border non stop గా నడుస్తుందండి. చాలా బాగుంటదండి. ఇచ్చోండి, ఇది ఇలాగా బ్లౌజ్. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ స్ప్రే డిజైన్, కిందన మీకు గ్యాప్ బార్డర్ వచ్చి ఇదంతా వీవింగ్ జరీ బార్డర్ ఉంటదండి. మధ్యలో మీకు మళ్ళా ప్రింట్ కూడా వస్తది. చాలా బాగుంటదండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంటది. ఇచ్చోండి, మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ ఇలా ఉంటదండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. 6 కలర్స్ the matching set ఉంటదండి. Super quality, super design, super model, super variety అండి. ఇలాంటి మోడల్స్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్ లో మీకు ఇక్కడ ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా 6 పీస్ the bundles వస్తే ఇంకా డిజైన్స్ కూడా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా కావాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు. ఇంక ఇలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే లగన్ షా sarees కి తొందరగా విజిట్ చేయండి. చూడండి, దగ్గరలో ఉంటే మాత్రం షాప్ కి విజిట్ చేయండి. చాలా దూరంగా ఉన్నారు, ఈ వేడి వేడి ఎండలకి మీరు hyderabad రాలేకపోతున్నారా, పర్వాలేదు, స్క్రీన్ పైన కనబడిన నెంబర్ కి కూడా మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Thank you sir.